Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. సో ఈరోజు కూడా గేదెలు మేపడానికి అయితే వచ్చానండి. చాలామంది అడుగుతున్నారు అనమాట, మీ గేదెలు సూడితో ఉన్నాయా, సూడితో ఉంటే వాటికి ఎన్ని మంత్స్ ఏంటి అది అదని చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. సో ముందు ఒక గేదె వెళ్తుంది కదా, అదిగోండి ముందు. సో దానికి రీసెంట్గానే సూడి పరీక్ష చేయించామండి. సో నేను షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను అనమాట. సో దానికి వచ్చేసి సెవెన్ మంత్స్ అనమాట. ఆల్రెడీ డాక్టర్ చెక్ చేసి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోవడానికి వచ్చింది అనేసి అన్నారనమాట. సో ఈ మంత్ సెవెంత్ మంత్ అనమాట. ఈ గేదె ఉందా, సో దీనికి వచ్చేసి ఎయిత్ మంత్ అనమాట. సో ఒకటేమో టూ మంత్స్లో ఈనుద్ది, ఒకటేమో త్రీ మంత్స్లో ఈనుద్ది అనమాట. సో అదనమాట. చాలామంది కామెంట్ చేశారు, సో వాళ్ళకి నేను రిప్లై కూడా ఇచ్చాను అనమాట. సో నిన్న కొంచెం వర్షం బాగానే పడ్డదండి, మరీ ఎక్కువ పడలేదు, ఓకే పడ్డది. నైట్ ఎయిట్ థర్టీ నైన్ ఆ టైంకి ఫుల్ గాలిదుమ్ము అనమాట. ఫుల్ గాలిదుమ్ము, అసలు బాగా ఉరుముతూ మెరుస్తూ వర్షం అయితే పడ్డది. నేను ఎంత పెద్ద వర్షం పడుతుందో అనేసి అనుకున్నానులే, కానీ గాలి అయితే బాగానే విపరీతమైన గాలి అయితే వచ్చిందిలే, కానీ వర్షం అంత బాగా రాలేదు, జస్ట్ నార్మల్గా వచ్చిందనమాట. సో ఆ వర్షం రావడం వల్ల ఇవాళ కొంచెం వెదర్ అనేది కూల్గా ఉంది, అంటే కొంచెము చల్లగా కొంచెం ఎండ కొడుతూ అలా ఉందన్నమాట. అందుకనేసి మంచిగా మేస్తున్నాయి. సో మో మేసి మేసి మోటార్ దగ్గరికి వెళ్ళాయిలే, కానీ అక్కడ ఏంటంటే మోటార్ ఆఫ్ చేస్తున్నారనమాట. మా నాన్నకి కాల్ చేస్తే మా నాన్న తమ్ముడు ఉన్నాడు పెట్టించుకో అనేసి అన్నాడు. చూస్తే వాడు లేడు, వాడు కూడా వెళ్ళిపోయాడు. మా నాన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయారనమాట. వాళ్ళు పొద్దున్న వచ్చారు, మిరపకాయలు గేడింగ్ చేయడానికని వచ్చారు. సో నేను గేదెలు లెవెన్కి అలా వదిలాను అనమాట. నేను వచ్చిన కొద్దీ ఒక హాఫ్ అన్ అవర్కి వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో అందుకనేసి వాళ్ళు కాల్ చేస్తే అవి స్విచ్ బటన్స్ కాదు మోటార్ వేసేది, వైర్లు అనమాట. ఆ వైర్లు నాకు వేయడం రాదు, నేను ఎప్పుడు మా మోటార్ వేయలేదు. మా మిరప చేను దగ్గర ఇంకొక మిరప చేను చూపించాను కదా, అక్కడైతే వేరే వాళ్ళ మోటార్ అదైతే వేయగలను, కానీ చూశాను వేయడము. సో ఇక ఇక్కడ మా మోటార్ ఉంది, మీకు కనిపిస్తుందా లేదా చూపిస్తాను, జూమ్ చేసి చూపిస్తాను. ఇగండి ఇక్కడ కనిపిస్తుందా మామిడి చెట్టు దగ్గర ఈ మోటార్ అనమాట. ఎన్నోసార్లు చేనుకు వస్తాను కానీ నాకు ఇంతవరకు అయితే ఆ మోటార్ వేయడమే రాదు. సో పాపం వాటర్ బాగా అయినాయి, మేసి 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 డమ్మి దగ్గరికి వెళ్ళాయి అనమాట. సో నేను డమ్మి ఆన్ చేసేసరికి ఆ వాటర్ అనేది రావట్లేదు. మా నాన్నకు కాల్ చేస్తే ఆఫ్ చేశారని చెప్పారనమాట. ఇక సర్లే అని ఇక మళ్ళీ ఇవి మే గడ్డి కోసం అనేసి మేత కోసం మళ్ళీ వెళ్ళిపోయాం తోటలోకి. మేస్తూ మేస్తూ ఇటు సైడ్కి అయితే వచ్చాయి అనమాట. సో మెల్లగా అయితే దారి పెట్టాయి. హౌస్లో వాటర్ వండుకుంటూ ఉండేసరికి పైప్ హౌస్లో పెట్టేసి వచ్చేసాను అనమాట. మా శృతి వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేసరికి వాళ్ళకైతే చెప్పాను.
తనకి చెప్పాను. హౌస్ నిండితే వాటర్గా వాష్రూమ్లో అక్కడ గాబుల్లో పట్టమనేసి చెప్పాను అనమాట. సో సరే అన్నది. సో ఇవైతే మెల్లగా అయితే దారి పట్టాయి అనమాట. అవండి మీకైతే మీరైతే నన్ను చాలామంది కమెంట్స్లో అడిగారు, మీ గేదెలు సూడితో ఉన్నాయా, ఎన్ని మంత్స్ ఇదంటే ఉన్నాయండి, రెండు గేదెలు సూడితోనే ఉన్నాయి. సో యాక్చువల్గా అయితే ముందు వెళ్తున్న గేదెకి అది కూడా సూడితోనే ఉందిలే, కానీ మా నాన్న అన్నారు ఆల్రెడీ దాని శరీరం అనేది మారింది, మళ్ళీ సూడి పరీక్ష ఎందుకు అనేసి అన్నారనమాట. బట్ ఏంటంటే ఇంతకు ముందు కూడా అలాగే చేయించుకుంటుండేసరికి వన్ ఇయర్ వేస్ట్ అయిపోయింది, అది సూడితో లేదని తెలిసిపోయింది అనమాట. అందుకనేసి చేయించటమే బెటర్ అనేసి చేయించాము. మేము సూడి పరీక్ష చేయడానికి చేయించడానికి తోలుకెళ్తా ఉంటే చాలామంది వరకు చేయించకండి, అలాగా చెయ్యి పెడితే ప్రెగ్నెన్సీ అనే గేదెలకి ప్రెగ్నెన్సీ అనేది పోతుంది అనేసి అన్నారనమాట. బట్ నేనే ఇక పర్లేదు చేద్దామని చేయించాము. చేయిస్తే ఇక వాళ్ళు అన్నారు కదా, ఇక సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపోవడానికి వస్తుంది, ఒక వన్ వీక్ ఉంటే సిక్స్త్ మంత్ కంప్లీట్ అయిపోతుంది, సెవెంత్ మంత్ తగులుద్ది అనేసి అన్నారనమాట. సో దీనికి దీని ఆల్రెడీ చేయించాను, దీన్ని చేయించిన వీడియో పెట్టాను, దీన్ని చేయించిన వీడియో కూడా మీకు పెట్టాను అనమాట. సో అదన్నమాట మ్యాటరు. ఓకేనండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోయాయి అనుకున్నా అన్ అనుకుంటున్నా క్లారిఫై అయ్యాయి అనేసి. సో రెండు గేదెలు సూడితోనే ఉన్నాయండి. రెండు గేదెలు సూడి పరీక్ష చేయించేటప్పుడు నేను వీడియో కూడా మీకు పోస్ట్ చేశాను అనమాట. సో ఒకదానికి సిక్స్ సెవెంత్ మంత్, ఒకదానికి ఎయిత్ మంత్. అమ్మా చేనులో కాయలు ఉన్నాయి కనిపించట్లే, వాళ్ళ వాళ్ళతో నన్ను తిట్లు తినిపిద్దానికి చూస్తున్నారుగా. సో ఒకదానికి సెవెంత్ మంత్, ఒకదానికి ఎయిత్ మంత్ అనమాట. సో ఒకటి టూ ఒకటి టూ మంత్స్లో, ఒకటి త్రీ మంత్స్లో ఈనుద్ది అనమాట. సో అదనమాట మ్యాటర్ అయితే. సో మాకైతే మాత్రానికి నిజంగా అండి చెప్పలేం కానీ పాలకైతే బాగా ఇబ్బంది అయిపోతుంది. మా వాళ్ళకి టీ ఉండకపో మార్నింగ్ ఈవినింగ్ టీ అనేది కంపల్సరీ అనమాట. టీ లేకపోతే అసలు ఏ పనులు అనేవి జరగవు అనమాట. అందుకే బాగా ఇబ్బంది అయిపోతుంది పెరుగుకి. మళ్ళీ మాకు ఉన్నాయి కదా మా డాగ్స్, వాటికి ఫుడ్కి బాగా ఇబ్బంది అయిపోతుంది అనమాట. నడు నడు మళ్ళీ మాకు పెరుగుకి ఇబ్బంది అయిపోతుంది. సో అందుకనేసి మేము కూడా త్వరగా ఈనాలనేసి అయితే కోరుకుంటున్నాం అనమాట. కొంచెం అంటే త్వరగా ఈని ఈనితే కనుక మాకు పాలకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు.
యాక్చువల్గా అయితే ఈ గేదెలు తెచ్చింది కూడా ఫస్ట్ దేనికి తీసుకున్నామంటే మా ఇంట్లోకి, అంటే మాకు పాలు పర్సనల్గా మాకు మే మేము యూజ్ చేసుకోవడానికి అయితే తీసుకున్నాం అనమాట రెండు గేదెలు. సో అందులో ఒకటి చనిపోయింది, ఒకటి బాబాయ్ వాళ్ళది ఇక్కడే మేపుతా ఉన్నాం అనమాట. వాళ్ళు ఇక్కడే మేపుతున్నాయి, ఇక బాగానే చూసుకుంటున్నారు, కానీ వాళ్ళు మాకే అమ్మేశారనమాట. ఇది ఇదే బాబాయ్ వాళ్ళది, దీన్ని మేము కొనుక్కున్నాం అనమాట. ఫార్టీ కేకి ఫార్టీ కేకి తీసుకున్నాము. ఫార్టీ కేను ఫార్టీ ఫైవ్కి అయితే తీసుకున్నామండి, అంత ఐడియా అయితే లేదనమాట, మర్చిపోయాను. సో ఇగండి చెప్పానా, ఇలా మేపుకుంటూ మేపుకుంటూ టూ థర్టీకి త్రీ కల్లా ఇంటికి అయితే వెళ్తాయి అన్నమాట. సో ఎర్లీగానే వెళ్ళాయి కాబట్టి టూ థర్టీ కల్లా అయితే నేను రీచ్ అయిపోతాను ఇంటికైతే. టూ థర్టీ కల్లా ఇంటికైతే వెళ్ళిపోతాను అనమాట. సో మెల్లగా మేస్తూ మేస్తూ వెళ్తాయి. ఇవి ఎండకైతే తట్టుకోలేవండి, ఎందుకంటే మరి ఎందుకు నాకు అర్థం కాదు. కొన్ని అంటే ఉంటాయి కదా బ్రీడ్స్ గేదెలలో, కొన్ని గేదెలు ఎండకి తట్టుకోలేవు, నాటు గేదెలు ఎండకి తట్టుకుంటాయి, ముర్రా గేదెలు ఇలా ఉంటాయి, అలా అలా నాకు అంత ఐడియా అయితే లేవన్నమాట. సో పెంచుకోవడం అంటే పెంచుకుంటాను. సో ఏ గేదెలు ఎండకి ఏ గేదెలు తట్టుకుంటాయి, ఏ గేదెలు తట్టుకోలేవు, అవి అంత ఐడియా అయితే నాకు లేదనమాట. వాటర్ కూడా తెచ్చుకోలేదు మార్నింగ్ వచ్చేటప్పుడు. ఫుల్గా అయితే వాటర్ అయితే ఫుల్గా అవుతున్నాయి అన్నమాట. సో ఇక ఇదే విధంగా మేపుకుంటూ మేపుకుంటూ అయితే ఇంటికైతే తోలుకొని వెళ్తాను ఫ్రెండ్స్. సో వీటికి తవుడైపోయిందనమాట. తవుడు లేకపోవడం వల్ల సరిగ్గా కుడితి కూడా తాగట్లేదు. సో తవుడు తెప్పించాలి. సో నేను మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళాకైతే మీకు నేను చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా పోతున్నాయో. అటు నుండి పోవచ్చు కదా, దున్నని చేనుల మీద నుంచి మంచిగా పోతాయి కదా. ఇగో దున్నిన చేను మీద నుండి పోతున్నాయి, దున్నిన చేను నుండి మీద నుండి పోతున్నాయి. అవి నడవలేవు, నేను నడవలేను. యాక్చువల్గా అయితే దున్నిన చేను మీద నుండి నడవలేము మనము, బాగా ఆయాసం వస్తుంది. తిరగా తిరగా అలా పోతే మంచిగా ఉంటుంది వాటికి. ఇదిగోండి ఇలా అయితే పోతున్నాయి అన్నమాట. కుక్కలు చూడండి ఎన్ని ఉన్నాయో. దున్నిన చేను మీద నుండి నడవాలంటే కాళ్ళు నొప్పులు తప్ప వేరే మరి వేరే ఏం ఉండదు.
హై హై అమ్మ, ఎట్టకేలకైతే ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇగోండి, ఇదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడైతే చేయలేండి, జస్ట్ కట్టేస్తాను. కట్టేసి అన్నం తిని ఓ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని వచ్చి అప్పుడు వాటిని బయట కట్టేసి అప్పుడు లోపటైతే క్లీన్ చేస్తాను అనమాట. ఇదిగోండి, ప్రజెంట్గా అయితే ఇంటికైతే వచ్చేసినాయి. సో ఇప్పుడు ఇక వీటిని కట్టేస్తాను వాటర్ పెట్టేసి. ఓకేనా ఫ్రెండ్స్? సో మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.